హలో అందరికీ, welcome back to AP KK collections. ఈరోజైతే రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ ప్రీవియస్ వీడియోకి మీరు ఇచ్చిన వ్యూయర్షిప్ ఉంది చూసారు, అబ్బాబాబాబాబా సూపర్ అండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. వీడియో అయితే మంచి రేటింగ్తో ముందుకు వెళ్తూనే ఉంది, ఇంకా కూడా రన్నింగ్లో ఉందండి. చాలా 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 thanks అండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ని తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారని నాకు తెలుసు. లాస్ట్ వీడియో ఇన్స్పిరేషన్తో ఈ వీడియోలో కూడా చాలా మంచి ఆఫర్స్తో మంచి మంచి కలెక్షన్స్ అన్నీ చూసేసామండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అవైలబిలిటీ అయితే ఉందండి. చక్కగా రెనోవేట్ కూడా చేశారు. స్పేస్ కూడా కూర్చోటానికి ఇబ్బంది పడేవాళ్ళు, కింద కూర్చోటానికి ఇబ్బంది పడే వాళ్ళ కోసం చక్కగా టేబుల్ అరేంజ్ చేశారు, సీటింగ్ అరేంజ్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కోసం మీరు తప్పకుండా ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని ఫాలో అయిపోవచ్చండి. మీ సబ్స్క్రిప్షన్, మీ సపోర్ట్తోనే నేను ఇప్పటిదాకా కూడా వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేయగలుగుతున్నాను. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోయి కలెక్షన్ అంతా చూసేద్దాము. Let's start the video.
అందరికీ నమస్కారం అండి. రాము హ్యాండ్లూమ్స్ నుంచి దసరాకి బాగా ఆదరించారు, మంచి మంచి శారీస్ కొన్నారు. అందరికీ కూడా ప్రత్యేకమైన ఆఫర్లు పెట్టి ముందుకు తీసుకొస్తున్నామండి. మంచి క్వాలిటీలు ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఆఫర్ అనగానే ఏదో మీరు పాత సరుకు పెట్టారేమో అనుకుంటారేమో, ఇది ఇంతవరకు మనం ఇదే స్టార్టింగ్ అండి పెట్టాము దీపావళి నిమిత్తం అని చెప్పి. ఇవి పెద్ద బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తాయండి. అంతకుముందు కంచి బార్డర్లో సెల్ఫ్ చూపించామండి మనం. డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వేసి, పెన్ కలంకారీ వేసి, తర్వాత కలంకారీలో సిల్క్ బ్లౌజ్ వేసి చూపించామండి. ఇప్పుడు ఈ రోజున మళ్ళా స్పెషల్గా కాంట్రాస్ట్ తీసుకొచ్చామండి. ఈ ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంటుందండి. ఇది పెద్ద బార్డర్ అండి. బార్డర్ చూడండి, 300 బార్డర్ అండి. ఇక్కడ వచ్చేసరికి 60 బార్డర్ వస్తుంది, అది 300 బార్డర్ అండి. రెండు వైపులా కూడా పెద్ద బార్డర్. ఇదంతానేమో పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అదే రంగు వస్తుందండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. శారీ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. మంచి క్వాలిటీతో మంచి పట్టుతో తయారు చేసిన ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఒక్కసారి వాడిన వాళ్ళు మళ్ళీ కూడా మన దగ్గర రిపీట్ తీసుకుంటున్నారండి. రోజు మనకి కనీసం ఒక 30 అట్లా పడుతున్నాయి అంటే కొరియర్లు ఒక్కసారి వాడిన వాళ్ళు మళ్ళా మళ్ళా వాడుతున్నారండి. క్వాలిటీ అంత బాగుంటుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారి వాడి చూడండి, ఆ తర్వాత మళ్ళీ మీరే వాడతారు, అంత బాగుంటుందండి క్వాలిటీ. ప్యూర్ పట్టుతో పెడతామండి. ఈ ఫినిషింగ్ రాదండి మామూలుగా అయితే, ఈ ఫినిషింగ్ రాదు. చూడండి ఫినిషింగ్ ఎలా ఉందో. దీనిలోనే కొద్దిగా స్మాల్ బార్డర్ అండి. ఇదిగోండి 200 బార్డర్ అంటారండి.
ఇదే శారీని కొద్దిగా అనుకూలమైన రేట్లో, ఇది కూడా కాంట్రాస్టేనండి. అంతకుముందు కంచి బార్డర్లో ఇది చూపించాం కదా, రుద్రాక్ష బార్డర్ చూపించాము, ఇప్పుడు కాంట్రాస్ట్ చేయించామండి. శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. ఇటు 50 వస్తుంది, 50 బార్డర్, అటు 200 వస్తుంది, కలిపి 250 బార్డర్ అండి. పెద్ద బార్డర్ కానీ చిన్న బార్డర్ కానీ అన్నీ కూడా క్వాలిటీ చాలా బాగుంటాయండి. చాలా కలర్స్ ఉన్నాయండి. రేటు కూడా అనుకూలమైన రేట్ అండి. ఈ 3000 పడుతుందండి చిన్న బార్డర్, పెద్ద బార్డర్ వచ్చేసరికి 3200 పడుతుందండి. రేటు వేరియేషన్ కూడా ఎక్కువ లేదండి. ఆ జరీ ఎంత పడుతుందో అంతగా పెట్టాం. రెండు చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి.
కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయండి, అప్డేట్ చేసేస్తాను. చూస్తారుగా కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా తీసుకుంటారు. కొత్త కొత్త బార్డర్స్ అయితే ఎప్పటికప్పుడు ట్రై చేస్తూనే ఉంటారు రాము హ్యాండ్లూమ్స్లో. మీకు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోండి. పెద్ద బార్డర్ కావాలనుకునే వాళ్ళకి ఈ శారీ, చిన్న బార్డర్ కావాలనుకునే వాళ్ళకి ఈ శారీ. అన్ని కలర్స్ ఉన్నాయి, ఇప్పుడే అప్డేట్ చేస్తాను. ఇవన్నీ కూడా పెద్ద కంచి బోర్డర్లో కలర్స్ అండి.
పెద్ద బార్డర్
ఇంకా చాలా కలర్స్ అయితే ఉంటాయి, నేను టేబుల్లో సరిపోయినన్ని పెడుతున్నాను. ఇది పర్టికులర్గా ఈ శారీ కాస్ట్ వచ్చి 3200 రూపాయలండి. చూసారు, ఇదిగో గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. కడితే ఎంత బాగుంటాయో ఈ type of saris, vintage look అయితే వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా పెద్ద బోర్డర్లో కలర్స్. మీకు ఏ కలర్ నచ్చినా మీరు మార్క్ చేసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయొచ్చు. వీటిలోనే మనం 3000 మోడల్ కూడా చూసాం కదా, వాటిలో కలర్స్ కూడా చూపిస్తాం. ఈ కంచి బోర్డర్ కాన్సెప్ట్లోనే మనం 3000 రూపీస్ అని చెప్పారు కదండి, ఆ కాస్ట్లో మనకి కలర్ ఆప్షన్స్ అండి. మీరు ఏది నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేయండి. ఏ శారీ కావాలో ఆ శారీ మార్క్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారండి. చక్కగా మీరు ఆన్లైన్లోనే పర్చేస్ చేసేసుకోవచ్చు. మీరు బొటీక్ పర్పస్లో కావాలి mangalagiri pattu sarees అనుకున్నా కూడా రాము హ్యాండ్లూమ్స్ని ఒక్కసారి అయితే కాంటాక్ట్ అయిపోండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
డబల్ లైన్స్లోనమ్మా ఇలా శారీ అంతా ఇలా వస్తుందమ్మా.
Without border,
without బార్డర్లో ప్యూర్ హ్యాండ్లూమ్లో డబల్ లైన్స్ శారీ అమ్మా. పళ్ళు బ్లౌజు సపరేట్గా వస్తుందండి. ఇది పళ్ళు అండి, పైది బ్లౌజ్ అండి. ఇదంతా శారీ అండి.
సింగిల్ లైన్స్ కాకుండా దగ్గర దగ్గర డబల్ లైన్స్ వచ్చేసి
డబల్ లైన్స్ అండి. డబల్ లైన్స్ వస్తే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది మామూలుగా మనం 1800 అమ్ముతామండి. దసరా పండగ రోజు ఆఫర్గా 1550 రూపాయలండి.
ఓన్లీ 1550 రూపాయలకి.
ఓన్లీ 1550 రూపాయలండి.
అది కూడా మనకి double zari, single zari Line కాదు, double zari line, pure handloom sari అండి ఇది.
double zari.
మీరు చూస్తున్నారు కదా, హ్యాండ్లూమ్ అయితే హ్యాండ్లూమ్ అని పక్కగా మెన్షన్ చేస్తారు రాము హ్యాండ్లూమ్స్లో. చక్కగా చాలా కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము. ఒక డార్క్ షేడ్ చూసాం కదా, లైట్ షేడ్ కూడా ఒకటి చూపించండి.
ఇది లైట్ షేడ్ అండి. కలర్ కూడా చాలా బాగుంటుంది.
అన్నీ మనకి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయండి.
మొత్తం శారీస్ అన్నీ వస్తాయండి. అలాగే 1550 రూపాయలండి ఆఫర్ ప్రైస్. ప్యూర్ హ్యాండ్లూమ్లో డబల్ లైన్స్ అండి.
పేస్టల్ కలర్స్లో కూడా జరీ లైన్స్ అయితే చక్కగా కనిపిస్తున్నాయి. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చూసేద్దాం. కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయండి. నేను టేబుల్ సరిపోయినన్ని మాత్రం పెట్టగలిగాము. వీటిలో మీకు కలర్ ఆప్షన్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేశారనుకోండి, ఆ పర్టిక్యులర్ శారీలో ఎన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో అన్ని పిక్స్ తీసే ఉంటాయండి. చక్కగా మీకు షేర్ చేస్తారు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. చక్కగా మీరు తీసేసుకోవచ్చు. చిన్నగా ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవాలనుకున్నా కూడా బల్క్లో శారీస్ మనకి రాము హ్యాండ్లూమ్స్లో అయితే దొరికేస్తాయి. పేస్టల్ షేడ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయండి శారీస్. అవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో అంటే మనం రాము హ్యాండ్లూమ్స్ నుంచే చూడొచ్చు అనమాట. నెక్స్ట్ మోడల్ చాలా మంచి మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం.
50 బార్డర్లో అంతకుముందు మనం మామూలు ప్లెయిన్ శారీ చూపించామండి, కాంట్రాస్ట్ చూపించాం. ఇప్పుడు ఇది గ్యాప్ బార్డర్ శారీ అండి. కింద కూడా 50 బార్డర్ వస్తుందండి. ఇదిగోండి పైన కూడా 50 బార్డర్ వస్తుందండి. మధ్యలో గ్యాప్ వస్తుందండి ఇలాగ. ఇది వచ్చేసరికేనేమో పళ్ళండి, బ్లౌజు, శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా గ్యాప్ వచ్చేస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, రెండో రకం వాడే పనే లేదండి. ప్యూర్ పట్టుతో తయారు చేసిందండి. అంతకుముందు మేము 2800 రూపాయలు అమ్మామండి. ఇప్పుడు 400 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చేసి 2400 రూపాయలు పెట్టామండి. దీపావళి ఆఫర్గా 2400. ప్రతి ఒక్క శారీ కూడా చాలా బాగుంటుందండి. దీంట్లో దాదాపు చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని కలర్స్ కూడా మేము పిక్ తీసి పెడతామండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము మీకు కావాల్సిన కలర్స్ అన్నీ కూడా పంపిస్తాము. మీకు నచ్చిన కలర్ మీరు పంపిస్తే మేము సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి.
ఇంకొక కలర్ కూడా ఓపెన్ చేయండి.
దీంట్లో డార్క్లు, లైట్లు అన్ని కలర్స్ ఉంటాయండి. 50 బార్డర్ అండి, సేమ్ క్వాలిటీలో ప్యూర్ హ్యాండ్లూమ్లో. ఇది పళ్ళు అండి, బ్లౌజ్ అండి, ఇదంతా శారీ. లైట్ కలర్లో కూడా ఇవన్నీ కూడా చాలా చక్కగా కనపడతాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్లో
మిడిల్ చెక్ శారీస్ అనేటప్పటికీ ఏ వయసు వారికైనా చాలా బాగుంటున్నాయండి. చాలా బాగా స్టైల్ చేస్తూ ఉన్నారు. వీటికి మనకి డిజిటల్ బ్లౌజ్ కానీ పెన్ కలంకారీ కానీ మీరు ఏది అడిగినా కూడా మంగళగిరి పర్పస్లో దొరికే ప్రతి మోడల్ కూడా రాము హ్యాండ్లూమ్స్లో అవైలబుల్గా ఉంటాయండి. ఎంత బల్క్లో స్టాక్ ఉందో చూడండి. ఇంకా చాలా ఉన్నాయి, షెల్ఫ్లో ఇంకా ఉన్నాయి, పెట్టలేదు. ఇంత మంచి స్టాక్తో మీకు రీసెల్లింగ్ చేసుకునే పర్పస్లో కావాలనుకున్నా, అప్పటికప్పుడు 100 చీర కావాలనుకున్నా అందించగలుగుతారండి. వీటిలో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది. చెక్ చేసేద్దాం.
కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయండి. చక్కగా మనకి జరీ వచ్చి సిల్వర్ కలర్ జరీ ఉంది, అట్లాగే గోల్డ్ కలర్ జరీ కూడా ఉంది. మీకు ఏ ఆప్షన్ కావాలన్నా తీసేసుకోవచ్చు. రన్నింగ్లో మనకి లైన్స్తో బ్లౌజ్ వస్తూ ఉంది. లేదు మనకి ఇంకా కాంట్రాస్ట్గా కావాలి అనుకుంటే చక్కగా డిజిటల్ ప్రింట్కి వెళ్ళిపోతే మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఇస్తారండి. పేరప్ చేసి చూపిస్తారు. అవి కూడా మంచి బల్క్లో ఉంటాయి కాబట్టి మీకు ఒకటికి రెండు ఆప్షన్స్ ఇవ్వగలుగుతారు. ఎట్లాంటి డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేసేయండి. 2400కి మంగళగిరి పట్టు మిడిల్ చెక్ శారీ అంటే చాలా రీజనబుల్ అని నాకైతే అనిపిస్తుందండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
బార్డర్లో బుట్ట అండి. ఈ ఐటమ్ పెద్ద బార్డర్లో బుట్ట అంతకుముందు ఎవరు పెట్టలేదండి, ఇప్పుడు మనం పెట్టించామండి. పెద్ద బార్డర్లో మొత్తం బుట్ట వస్తుందండి. డ్రెస్ సెట్ అండి, లెహెంగా.
లెహెంగా సెట్.
లెహెంగా సెట్ అండి. దీంట్లో బ్లౌజ్కి వచ్చేసరికి 1 మీటర్ ప్లెయిన్ వస్తుందండి కుట్టించుకుంటానికి, బ్లౌజ్ కుట్టించుకుంటానికి. ఇదంతా కూడా లెహెంగా అంతా కూడా ఇదిగోండి ఇదే బుట్ట వస్తుంది. ఎక్కడ లెహెంగా 5 మీటర్లు అండి.
లెహెంగా ఎన్ని మీటర్లు ఉంటుందండి? 5 మీటర్లు.
దాంట్లో 1 మీటర్ పోతే 4 మీటర్లు ఉంటుంది.
4 మీటర్లు లెహెంగా, ఒక మీటర్ అయితే బ్లౌజ్.
బ్లౌజ్ దీనికి వచ్చేసరికి టోటల్గా 5 మీటర్లు వస్తుందండి.
టోటల్
దీనికి వచ్చేసరికి ఓణి అండి, ఇది 3 మీటర్ల ఓణి అండి.
చెక్స్ ఇచ్చేసారు.
మొత్తం చెక్స్ అండి. అది ప్లెయిన్ నుండి బుటా ఉంది కదండి, దీనికి ఇలాగా మ్యాచింగ్.
వావ్, చాలా బాగుంది అంకుల్.
దీపావళి నిమిత్తం అండి. ఇది 4700 రూపాయలు పడుతుందండి. ఇది వచ్చేసరికి 5 మీటర్లు, ఇది 3 మీటర్లు అండి, 8 మీటర్లు అండి.
ఓన్లీ చక్కగా ఎంత మంచి పర్సనాలిటీ ఉన్నా సరిపోతుంది. లెంత్ మంచిగా ఫ్రిల్స్ వచ్చి కుట్టించుకోవచ్చు. 4 మీటర్స్ అంటే చూడండి ఎంత బాగుందో, శారీ లాగుందండి. కట్టుకుంటే ఇంకెంత బాగుంటుందో. మన తెలుగింటి ఆడపడుచులకి చక్కగా సరిపోతాయండి ఈ టైప్ ఆఫ్ లంగా ఓణీలు. మీరు కలర్ ఆప్షన్స్ కోసం చూడొచ్చు. ఇది ఇప్పుడైతే డార్క్ కలర్ కదా, ఒక పేస్టల్ కలర్ కూడా ఓపెన్ చేయండి అంకుల్.
ఇందులో డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అన్నీ వస్తాయండి. మేము మా దగ్గర ఉన్న స్టాక్ మొత్తం చూపించలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాము. మీకు దీంట్లో నచ్చింది పిక్ తీసి పంపిస్తే దీంట్లో కలర్స్ అన్నీ పంపిస్తానండి. ఇది వచ్చేసరికి మొత్తం అండి. ఇందాక బుటా వచ్చింది కదండి, ఇది కూడా లైన్ టైప్ అన్నమాట.
ఇది లైన్ టైప్ వచ్చింది. ఈ టైప్లో మనకు శారీస్ కూడా ఉన్నాయి కదా,
శారీస్ కూడా ఉన్నాయండి.
కాంట్రాస్ట్ కలర్తో పేరప్ చేశారు.
అంతకుముందు శారీస్ ఉండేయండి, ఇప్పుడు దాన్ని లెహంగా కూడా సెట్ చేసామండి.
చాలా బాగున్నాయి, మంచి ఐడియా అన్నమాట. చాలా నీట్గా ఉంది. బోర్డర్కి బోర్డర్ కొత్తగా ఉంది, ఈ బుట్టి కొత్తగా ఉంది. ఇది మనకి ఇక్కడ ఇది ఎంత బోర్డర్ అండి? ఇది
ఇది వచ్చేసరికి 120 బార్డర్ అండి.
120 బార్డర్.
రెండు వైపులా వస్తుందండి బార్డర్. దీనికి మళ్ళా పళ్ళు వస్తుందండి.
చక్కగా ఉంది, మళ్ళీ చాలా బాగున్నాయి. చిన్న కంచి బోర్డర్ అంటారు కదా, అట్లా ఉన్నాయన్నమాట. చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, చూసేద్దాం.
కలర్ ఆప్షన్స్ అయితే మీరు కూడా కస్టమైజ్ చేసుకోవచ్చండి. ఓనీ ఎలా కావాలన్నా అలా తీసేసుకోవచ్చు. చక్కగా ఉంటాయండి. లెంత్ వైజ్ కూడా మంచి కంఫర్ట్ లెంత్స్ ఇస్తున్నారు కాబట్టి మంగళగిరి పట్టులో మీరు కస్టమైజ్ చేసుకుని కుట్టించుకుంటే ఎట్లా ఉంటుందో అట్లానే ఉంటాయండి. మంచి లెంత్ అయితే వచ్చేసింది. కాస్ట్ కూడా రీజనబుల్ అని నాకైతే అనిపిస్తుందండి. వీటిలో కూడా మనకి సింగిల్స్ అయితే కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఇవన్నీ కూడా ఓనీలు ఎప్పటికప్పుడు మగ్గాల నుంచి కొత్తవి వస్తూనే ఉంటాయండి. బట్ ఉన్న కలర్స్లో మీకు కావాల్సినట్టుగా మీరు ఎంచుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేసేయండి. బార్డర్స్ అన్నీ కూడా చాలా కొత్తగా ఉన్నాయి.
ఈ వెరైటీ ఒరిజినల్ బాందిని అండి, ప్రింటెడ్ కాదండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది పొల్లండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇదంతా కూడా మేము ఒరిజినాలిటీ పోకుండా ఉండటం కోసం చూసుకోండి క్వాలిటీ ఎంత బాగుంటుందో. రోలింగ్ చేయించలేదండి.
రోలింగ్ చేయించుకుంటే మనకి ఎట్లా వస్తుంది, ఇట్లా వస్తుందండి.
ఇలా వస్తే ఇదిగోండి
డాట్స్ చక్కగా. ప్యూర్ బాందిని.
ప్యూర్ బాందిని అండి.
అది కూడా మనకి పెద్ద బార్డర్ మీద,
పెద్ద బార్డర్ మీద ప్యూర్ బాందిని అండి.
పైన కూడా బార్డర్ ఉంది కదండి.
పైన కూడా బార్డర్ ఉందండి. కింద 250 బార్డర్ వస్తుందండి, పైన 50 బార్డర్ వస్తుందండి. మొత్తం 300 బార్డర్ వస్తుందండి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ కూడా చూపిస్తాను.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసరికి 4300 పడుతుందండి. ఒరిజినల్ బాందినీలో 4300 రూపాయలు.
4.
మేము చాలా రీజనబుల్గా ఆలోచించి అందరికీ అందుబాటు ధరలో 4300 రూపాయలు పెట్టామండి.
ఓకే, వీటిలో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవి ఎక్కువ మెయింటైన్ చెయ్యరు, ఎందుకంటే చాలా ప్రాసెస్ పడుతుంది ఈ శారీస్ తయారు చేయడానికి. కాబట్టి చాలా స్లోగా ఉంటుంది అనమాట ప్రొడక్షన్. బట్ రాము హ్యాండ్లూమ్స్లో మీకు బల్క్లో కావాలనుకున్నా కూడా దొరికే అవకాశం ఉన్నాయండి. చాలా అంటే చాలా ఎక్కువ బల్క్లో స్టాక్ అయితే ఉంది. మీరు రీసెల్లింగ్ చేసుకునే ఉద్దేశం ఉన్నా తీసుకోవచ్చు. ఇది పళ్ళు, వేరే కలర్లో పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. మంచి గంధం కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. చాలా నీట్గా ఉంది. రోలింగ్ అయిపోయిన తర్వాత ఇంకా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు కూడా బోర్డర్ అయితే నాకు చాలా బాగా హైలైట్గా కనిపిస్తుంది. చాలా జాగ్రత్తగా అయితే చేశారు. ప్రతి చీర కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అలా శారీ అంతా కూడా ఇట్లా ప్యూర్ బాందనీలో మనకి ఈ విధంగా ఉంటుందన్నమాట. పైన కింద కూడా డైయింగ్ అయితే చేసేసారు. చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. మీకు సింగిల్ శారీ కావాలనుకున్న కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. వీటిలో ఉన్న మంచి మంచి కలర్స్ అన్నీ కూడా ఇప్పుడే చూసేద్దాం.
ఈ శారీస్లో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. అంతకుముందు మేము పెట్టినప్పుడు, పోయినసారి వీడియో పెట్టినప్పుడు ఆరెంజ్ శారీస్ అందరూ చాలామంది అడిగారు. ఈసారి 4-5 శారీస్ ఆరెంజ్ శారీస్ కూడా తయారు చేయించి ఉంచామండి.
Orange with pink
ఆ కాంబినేషన్లో బాగుందని చెప్పి అందరూ కూడా మెసేజ్లు పెట్టారు. అందుకని ఈసారి ప్రతి ఒక్కటి కూడా అన్ని డబల్ కలర్స్ చేయించి ఉంచామండి. మల్టిపుల్స్ అన్నీ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా మాకు స్క్రీన్ షాట్ మీద ఉన్న నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీకు అన్ని కలర్స్ కూడా మేము పిక్ తీసి పంపిస్తాం.
ఓపెన్ పిక్స్ కోసం లేదు చిన్నగా వీడియో కాల్ కోసం మీరు చక్కగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేసేయచ్చండి. బాందిని శారీస్లో, అది కూడా ప్యూర్ బాందిని శారీస్లో ఇంత మంచి కలర్ కాంబినేషన్స్, ప్రతి శారీ కూడా ఒక కొత్తగా ఉందన్నమాట. చాలా బాగుంది. ఈ ఆరెంజ్ పింక్ అయితే చాలా ఎక్కువగా అడిగారండి. మళ్ళీ కూడా స్టాక్ రెడీగా ఉంది. ఎవరైనా మిస్ అయినట్లయితే ఇప్పుడైతే బుక్ చేసేసుకోవచ్చు.
ఈ వీడియోలో అయితే మేము నాలుగైదు కలర్ రకాల కంటే ఎక్కువ పెట్టలేమండి. మా దగ్గర ఒక 50 రకాల దాకా ఉంటాయండి. మీరు షాప్కి వస్తే ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బాగుంటుందండి. మంచిగా చూపిస్తాను, మంచి ప్రైస్ ఇస్తానండి. మీకు 1000 రూపీస్ కాడి నుంచి 10,000 రూపీస్ వరకు కూడా ప్యూర్ హ్యాండ్లూమ్లో రకం ఇస్తానండి. మీరు వచ్చి ఒక్కసారి చూసుకొని ఒక్కసారి ముందు బుక్ చేసుకోనో తీసుకోనో వెళ్ళండి. మీరు చూసుకున్నాక మీకు నచ్చాక క్వాలిటీ మళ్ళీ తర్వాత ఇవన్నీ నాకు ఆన్లైన్లో తెప్పించుకోండి. అలా చాలామంది చేస్తున్నారండి. అలాగే మీరు కూడా ఒకసారి షాప్కి వస్తే మేము అన్ని ఐటమ్స్ కూడా చూపించగలమండి. వీడియో కాల్లో కానీ వీడియోలో కానీ ఏదన్నా పెడితే 2-3 రకాలు పెట్టగలం, అన్ని రకాలు పెట్టలేం. కాబట్టి ఒకసారి మీకు దగ్గరలో ఏదన్నా అవకాశం దొరికితే మంగళగిరి ఇటు ఏదన్నా వెళ్ళేటప్పుడైనా సరే మా షాప్ను ఒకసారి విజిట్ చేసి వెళ్ళండి. రాము హ్యాండ్లూమ్స్ పాత మంగళగిరి అని చెప్పి మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేస్తే మా అడ్రస్ వస్తుందండి. మీరు ఒకసారి షాప్కి వచ్చి అన్నీ విజిట్ చేసి వెళ్ళండి.